అందరికీ నమస్కారం. నేను మీ శ్యాంప్రసాద్ రెడ్డి కొరిసిపాటి. Narada మీడియాకి స్వాగతం. 2017 నాటికి యూపీ భారతదేశంలోని అత్యంత నిరుపేద రాష్ట్రాల్లో ఒకటి. కానీ యూపీ కేవలం 6 సంవత్సరాలలోనే దేశంలోనే రెండవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా రూపుదిద్దుకుంది. ఇక్కడ అత్యంత ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, తమిళనాడు, మహారాష్ట్ర ప్రభుత్వాలతో పాటు కేంద్ర ప్రభుత్వం కూడా యూపీ ఆర్థిక విధానాల్ని కాపీ కొట్టడం. అయితే ఇక్కడ యూపీని జీరో నుంచి హీరోగా మార్చింది ఏంటి? కొన్ని సంవత్సరాల క్రితం వరకు బీహార్, జార్ఖండ్లతో పాటు భారతదేశంలోని అత్యంత పేద వెనుకబడిన రాష్ట్రాల్లో యూపీ ఒకటి. కానీ ఇప్పుడు అది రెండవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా మారింది. భారతదేశ జీడిపిలో 9.2% వాటాని కలిగి ఉంది. స్కూల్ ఆఫ్ ఇంట్రెస్టిక్ కాంపౌండింగ్ SOIC ప్రకారం ఇది తమిళనాడు అంటే 9.1% ఉంది తమిళనాడు. అలాగే గుజరాత్ 8.2%, అలాగే వెస్ట్ బెంగాల్ 7.5%ని అధిగమించింది. Is of doing business ర్యాంకింగ్స్లో కూడా యూపీ 14వ స్థానం నుంచి రెండవ స్థానానికి ఎగబాకింది. 14వ స్థానం నుంచి రెండవ స్థానానికి వచ్చేసింది. సో అత్యంత పేద రాష్ట్రంగా ఉన్నటువంటి యూపీ ఇప్పుడు ధనిక రాష్ట్రంగా ఎలా రూపాంతరం చెందింది? ఒక్కసారి వివరాలు పరిశీలిద్దాం. యూపీ ప్రభుత్వం తీసుకున్నటువంటి కొన్ని విప్లవాత్మక చర్యల కారణంగా ఈ సంచలనాత్మకమైనటువంటి మార్పు సాధ్యమైంది. అదే వన్ డిస్ట్రిక్ట్ వన్ ప్రోడక్ట్, ఒక జిల్లా ఒక ఉత్పత్తి, ODOP scheme. ఈ పథకం యొక్క ఆలోచన ప్రతి జిల్లా నుంచి ఒక ప్రత్యేకమైనటువంటి ఉత్పత్తిని గుర్తించడం, తయారు చేయడం, దానిని బ్రాండింగ్ చేయడం, ప్రచారం చేయడం. యూపీలోని 75 జిల్లాల నుంచి 75 ప్రత్యేకమైనటువంటి ఉత్పత్తులను ఎంపిక చేశారు. ఇది 1979లో బాగా ప్రాచుర్యం పొందినటువంటి జపనీస్ బిజినెస్ డెవలప్మెంట్ కాన్సెప్ట్ నుంచి ప్రేరణ పొందింది. స్థానిక ఆర్థిక వ్యవస్థను స్ట్రెంగ్తన్ చేయడానికి, అలాగే స్థానికుల జీవన ప్రమాణాన్ని పెంచడానికి ఉద్దేశించినది. ప్రతి ప్రాంతం నుంచి ఆ ప్రాంతానికే ప్రత్యేకమైనటువంటి ఒక ప్రోడక్ట్ని గుర్తించడం, దానిని విస్తృతంగా ఉత్పత్తి చేయడం పైన దృష్టి పెట్టడం, ప్రజలు దాన్ని స్వేచ్ఛగా ఉత్పత్తి చేయడానికి అవసరమైనటువంటి వనరులు సమకూర్చడం, వాళ్ళకి అన్ని విధాలుగా సపోర్ట్ చేయడం ఆ స్కీమ్లో ప్రధానమైనటువంటి అంశాలు. యూపీ కోసం యూపీలోని స్థానిక ఉత్పత్తులకు ప్రపంచవ్యాప్తమైనటువంటి గుర్తింపును అందించడం ఈ విధానం యొక్క ప్రధాన లక్ష్యం. ఉదాహరణకు కళానమక్ బియ్యం యూపీలోని సిద్ధార్థనగర్, అట్లాగే నేపాల్లోని కొన్ని ప్రాంతాల్లో మాత్రమే పండించేటువంటి ఒక రకమైనటువంటి బియ్యం. బుద్ధ భగవానుడు జ్ఞానోదయం తర్వాత ఈ ప్రాంతాన్ని సందర్శించినప్పుడు శ్రావస్తి ప్రజలకి కానుకగా కళానమక్ బియ్యాన్ని ఇచ్చాడని పురాణం. 2018 నాటికి ఈ బియ్యం అంతరించిపోయే దశకు చేరింది. కేవలం 2950 మంది రైతులు మాత్రమే కళానమక్ వరిని సాగు చేస్తున్నారు. ఎందుకంటే ఈ కళానమక్ వరి సాగుకి సాధారణ వరి బియ్యం సాగు కంటే కూడా ఎక్కువ శ్రద్ధ అవసరం. అట్లాగే పెద్ద లాభసాటి కూడా కాదు.
కానీ ఈ 3 సంవత్సరాల కాల వ్యవధిలో ODOP కారణంగా కళానమక్ వరి రైతుల సంఖ్య 13,500కు పెరిగింది. ఇప్పుడు యూపీ ప్రభుత్వం 3 కీలక వ్యూహాలపైన దృష్టి సారించడం ద్వారా కళానమక్ బియ్యానికి ప్రపంచవ్యాప్తంగా డిమాండ్ సృష్టించింది. రాష్ట్ర ప్రభుత్వం 3 రోజుల కళానమక్ అన్నం పండుగను ప్రారంభించింది. ఈ చర్యతో రైతులు కళానమక్ బియ్యానికి ఉన్నటువంటి డిమాండ్ని అర్థం చేసుకున్నారు. అలాగే ఎగుమతిదారులు కళానమక్ బియ్యం యొక్క నాణ్యత గురించి తెలుసుకున్నారు. డిమాండ్ని సృష్టించిన తర్వాత ఇప్పుడు ప్యాకేజింగ్ అండ్ బ్రాండింగ్ పైన దృష్టి పెట్టింది ప్రభుత్వం. బుద్ధునికి గ్లోబల్ రికగ్నిషన్ ఉంది, మనకందరికీ తెలుసు. సో కళానమక్ బియ్యం బుద్ధా రైస్గా రీబ్రాండ్ చేయబడింది. బౌద్ధమతం విస్తృతంగా ఆచరింపబడుతున్నటువంటి మధ్య ఆసియా, దక్షిణాసియా దేశాలను ఆకర్షించడానికి ప్యాకేజింగ్లో బుద్ధుణ్ణి పెట్టారు. పైగా బుద్ధుడు చెప్తున్నట్టుగా ఈ బియ్యం యొక్క ప్రత్యేకమైన సువాసన నన్ను ప్రజలకి గుర్తు చేస్తుంది అనేటువంటి ఒక వాక్యాన్ని ఆ రైస్ బ్యాగ్స్ పైన ముద్రించారు. సో ఆటోమేటిక్గా ఆ రైస్కి ఇంటర్నేషనల్ డిమాండ్ ఏర్పడింది. ఇప్పుడిక మార్కెట్ రీచ్, ఈ బియ్యం అమెజాన్, ఫ్లిప్కార్ట్లో కూడా అందుబాటులో ఉంచబడింది. ఇది ఇప్పుడు USA, UK, సింగపూర్లకు ఎగుమతి అవుతా ఉంది. కళానమక్ బియ్యం ఉత్పత్తి, ప్రాసెసింగ్, ప్యాకేజింగ్, బ్రాండింగ్ కోసం ప్రభుత్వం దాదాపుగా 12 కోట్ల రూపాయలని మంజూరు చేసింది. సిద్ధార్థనగర్లో కళానమక్ బియ్యం లాగే ఇప్పుడు లక్నో చిరంకారి జరీ పనికి, అట్లాగే ఝాన్సీ అందమైనటువంటి బొమ్మలకి, గోరఖ్పూర్ హస్తకళలకి ప్రసిద్ధి చెందాయి. ODOP 2018లో యూపీలో ప్రారంభించబడింది. 2016-17లో 12.47 లక్షల కోట్లుగా ఉన్నటువంటి UP gross state domestic production GSDP 2022-23 నాటికి 20.48 లక్షల కోట్లకి పెరిగింది. దాన్ని బట్టే మనం ODOP ప్రభావాన్ని స్పష్టంగా అంచనా వేయొచ్చు. యూపీలో ODOP విజయవంతం అయ్యేలాగా చేసుకోవడానికి అప్పటి యూపీ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శ్రీ నవనీత్ సెహగల్ ఎప్పటికప్పుడు సమయానుకూలంగా లక్ష్యాలను రూపొందించుకుంటూ ఆ లక్ష్యాలను సమర్థవంతంగా నెరవేర్చుకుంటూ వచ్చారు. ఆయన రూపొందించినటువంటి ODOP ecosystem blue print ODOP ఉత్పత్తులని జాతీయ, అంతర్జాతీయ మార్కెట్లకు తీసుకెళ్లడంలో సహాయపడింది. National Institute of Fashion Technology NIFT కూడా ODOP ఉత్పత్తుల రూపకల్పన పైన సలహాలు ఇస్తూ వచ్చింది. యూపీ రాష్ట్ర ప్రభుత్వం హాంకాంగ్ హ్యాండ్లూమ్ ఫెయిర్లో, ఇస్తాంబుల్ టెక్స్టైల్ ఎక్స్పోలో, కైరో ఫ్యాషన్ వీక్లో, దుబాయ్ ఎక్స్పోలో కూడా ODOP ఉత్పత్తుల్ని ప్రదర్శించింది. ODOP పథకం చాలా విజయవంతమైంది. దీన్ని మహారాష్ట్ర, ఉత్తరాఖండ్, జమ్మూ అండ్ కాశ్మీర్, అట్లాగే కేంద్ర ప్రభుత్వం కూడా చివరికి ఆమోదించడమే కాదు, దీన్ని ఫాలో అవుతున్నాయి కూడా ఆ స్కీమ్ని. ప్రపంచవ్యాప్తంగా గౌరవించబడేటువంటి మన దేశానికి డైవర్సిటీ అంటే వైవిధ్యం యొక్క ముఖ్య లక్షణం. అదే మన దేశం యొక్క ప్రధాన లక్షణం.
కాబట్టి వివిధ సంస్కృతుల ప్రజలకు అవసరమైనటువంటి ఆహారం, వస్త్రాలు, కళలు మా దగ్గర ఉన్నాయి. కానీ ఈ ప్రాచీనమైనటువంటి చేతి పనులు, ఆహార పదార్థాలలో కొన్నింటిని ఉత్తమంగా రూపొందించడానికి కొన్ని ప్రత్యేకమైనటువంటి రక్షణ విధానాలు, పెంపకం యొక్క విధానాలు అవసరం. కాబట్టి కేంద్ర ప్రభుత్వం micro food processing enterprises PMFME పథకం యొక్క ప్రధానమంత్రి ఫార్మలైజేషన్ కింద 35 రాష్ట్రాలు, అట్లాగే యూనియన్ టెరిటరీస్ అంటే కేంద్రపాలిత ప్రాంతాల్లోని 713 జిల్లాలకు ఈ ఓడిఓపిని ఆమోదించింది. అంటే ఓడిఓపిలో తయారైనటువంటి ఉత్పత్తుల్ని ఈ 713 జిల్లాల్లో, అంటే ఈ కేంద్రపాలిత ప్రాంతాలు అట్లాగే 35 రాష్ట్రాలు అన్నింటిలో కూడాను వాటిని అమ్ముకోవచ్చు. ఆ రకంగా దానికి కేంద్ర ప్రభుత్వం ఆమోదించింది. దాంతో యూపీ ప్రజలు పండుగ సీజన్లతో సంబంధం లేకుండా నగదు ప్రవాహాన్ని ఉత్పత్తి చేసేటువంటి వ్యాపారాలను సృష్టిస్తున్నారు. ఇప్పుడు వాళ్ళు అమ్మకాల కోసం మధ్యవర్తులపైన ఆధారపడాల్సిన అవసరం లేకుండా పోయింది. దాంతో వాళ్ళు మరింత ఎక్కువగా ఆదాయాన్ని పొందగలుగుతున్నారు. ఈ మొత్తం ప్రోడక్ట్స్ని మ్యానుఫ్యాక్చర్ చేయడానికి యూపీ ప్రజలకు రాష్ట్ర ప్రభుత్వం వివిధ రకాలుగా సహాయం చేస్తూ ఉంది, చేయూతనిస్తూ ఉంది. సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కి, అలాగే ప్రొడ్యూసర్ కోఆపరేటివ్స్కి మొదలైనటువంటి వాటి కార్యకలాపాల కోసం ఆయా టీమ్స్కి 35% క్రెడిట్ లింక్ గ్రాంట్ని అందజేస్తూ ఉన్నారు. అట్లాగే ఫుడ్ ప్రాసెసింగ్ చేసే ప్రతి SHG సభ్యునికి 40,000 రూపాయల చొప్పున సీడ్ క్యాపిటల్, అంటే విత్తనాల కొనుగోలు వగైరాలకు అన్నమాట. సో 40,000 రూపాయలు అందించబడతా ఉంది. అట్లాగే మొత్తం ఖర్చులో 50% వరకు గ్రాంట్ల ద్వారా బ్రాండింగ్కి, మార్కెటింగ్కి గవర్నమెంటు సపోర్ట్ చేస్తూ ఉంది. కాబట్టి అలాగే training, entrepreneurship development, food safety and standards authority of India FSSAI ప్రమాణాలు, GST registration, geographical indicational registration మొదలైన వాటిపైన ఔత్సాహికులకి శిక్షణ ఇస్తూ ఉంది ప్రభుత్వమే. అట్లాగే 2020-21లో యూపీ యొక్క 1,20,536 కోట్ల ఎగుమతులలో ఓడిఓపి ఎంతో కీలక పాత్ర పోషించింది. మొత్తం ఎగుమతుల్లో అంటే 1,20,536 కోట్ల రూపాయల విలువైనటువంటి ఎగుమతుల్లో 96,000 కోట్లు అంటే దాదాపుగా 70% ఓడిఓపి ఉత్పత్తులే ఉన్నాయి. కాబట్టి 2025-26 నాటికి 1.92 లక్షల కోట్ల ఎగుమతులు సాధించాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. అలాగే వచ్చే 5 ఏళ్లలో 1 ట్రిలియన్ ఆర్థిక వ్యవస్థగా ఎదగాలనేది కూడా యూపీ రాష్ట్ర ప్రభుత్వం యొక్క లక్ష్యం. సో మన ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈ పద్ధతిని అవలంబించి స్థానిక ఉత్పత్తుల్ని, ఉత్పత్తిదారుల్ని ప్రోత్సహించడం ద్వారా రాష్ట్ర ఆర్థిక స్థితిగతులను మెరుగుపరుచుకోవచ్చు. మన తెలుగు రాష్ట్రాల్లో కూడా చేనేత వస్త్ర నైపుణ్యం ఉన్నవాళ్ళు కోకొల్లలుగా ఉన్నారు.
ఆ వస్త్రాలకి సహజంగానే మంచి గిరాకీ ఉంది. ప్రభుత్వం కనుక దృష్టి సారిస్తే ఆ ఉత్పత్తులకి జాతీయ, అంతర్జాతీయ మార్కెట్ని క్రియేట్ చేయొచ్చు. అలాగే రెండు రాష్ట్రాల్లోని వివిధ జిల్లాల్లో నాణ్యమైనటువంటి వడ్లు, చిరుధాన్యాలు పండుతాయి. వాటికి కూడా జాతీయ, అంతర్జాతీయ మార్కెట్లో తగినటువంటి డిమాండ్ని సృష్టించవచ్చు. అలాగే కొండపల్లి బొమ్మలు, కలంకారీ వస్త్రాలు, మంగళగిరి చీరలు, ధర్మవరం పట్టు చీరలు, తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల్లో తయారైనటువంటి కొన్ని రకాలైనటువంటి బొమ్మలు, ఆత్రేయపురం పూతరేకులు, కాకినాడ కాజా, తాపేశ్వరం కాజా, అరకు కాఫీ, అట్లాగే పలహారం అంటే అనేక చోట్ల తయారయ్యే వివిధ రకాలైన ప్రత్యేకమైనటువంటి పలహారాలు, ఉదాహరణకి ఓళిగలు, భక్ష్యాలు, అట్లాగే గుంటూరులో మిరప, పొగాకు, పత్తి ఇట్లాంటివన్నీ విస్తృతంగా పండుతాయి. సో మన తెలుగు రాష్ట్రాల్లో కూడా ఎక్కడికక్కడ ఉన్నటువంటి ఇలాంటి ప్రత్యేకతలను గుర్తించి ఆ ఉత్పత్తుల్ని ప్రోత్సహించడం ద్వారా రెండు రాష్ట్రాల ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేయొచ్చు. ఎక్కడికక్కడ ఉపాధి కల్పన కూడా ఏర్పాటు అవుతుంది. సో మన రాష్ట్రాల ప్రభుత్వాలు కూడా స్థానిక ఉత్పత్తులను ప్రోత్సహిస్తాయని ఆశిద్దాం. భారత్ మాతాకి జై.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి.